హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ రెండు అదిరిపోయే శుభవార్తల గురించి మాట్లాడుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి లబ్ధిదారుడి ఖాతాల్లో పదివేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేయబోతుంది. అలాగే కొత్త రేషన్ కార్డుదారులకు సంబంధించి కూడా శుభవార్త అయితే వచ్చింది. సో ఆ శుభవార్తలు ఏంటి, మరి ఎవరికి ఈ డబ్బులు వస్తాయి, ఎందుకు ఇస్తున్నారు, ఎప్పుడు వస్తాయి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అన్న అన్ని విషయాలు కూడా స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇటీవలే వచ్చిన మోంతా తుఫాన్ వల్ల రాష్ట్రంలో చాలా ప్రాంతాలు తీవ్ర నష్టాన్ని చవిచూశాయి. ముఖ్యంగా నీటి మునిగిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ ప్రభుత్వం మూడు వేల రూపాయలతో పాటు ఇరవై ఐదు కిలోల బియ్యం, బంగాళదుంపలు, కందిపప్పు, పంచదార, నూనె వంటి ఆరు రకాల సరుకులను కూడా అందజేసింది. కానీ ఇంకా ఈ బెనిఫిట్ అందుకోని వారు కూడా ఉన్నారు. అలాంటి వారు తమ సచివాలయంలోకి వెళ్ళి ఫోటోలు, ఆధార్, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వడం ద్వారా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. సో ముఖ్యంగా పునరావాస కేంద్రాలకు వెళ్ళిన వారికి ఈ సహాయం అయితే వర్తిస్తుంది. సో ఇక మరో గుడ్ న్యూస్ ఏంటంటే గనక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నేతన్నలకు ఒక్కొక్కరికి గరిష్టంగా పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించింది ప్రభుత్వం. సో మొత్తం ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది నేతన్నలు గుర్తించబడ్డారు. ఇందులో బాపట్ల జిల్లాలో ఎనిమిది వేల ఐదు వందల అరవై ఏడు మంది, అలాగే కోనసీమలో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది, అలాగే కృష్ణా జిల్లాలో మూడు వేల తొమ్మిది వందల మంది, అలాగే మనకు శ్రీకాకుళంలో వచ్చేసి మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది, నెల్లూరులో రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది, తిరుపతిలో పదిహేడు మంది నేతన్నలు ఉన్నారు. సో ఈ నేతన్నలందరికీ తుఫాన్ వల్ల తడిచిపోయిన మగ్గాలు, నూలు, రంగులు, కెమికల్స్ మొదలైన వాటిని తిరిగి కొనుగోలు చేసుకోవడానికి లేదా మరమ్మతు చేసుకోవడానికి ఈ సహాయం అందించనున్నారు. ఇంకా మీరు చేనేత కుటుంబానికి చెందిన వారై ఉంటే మీ ఇల్లు లేదా వర్క్ ప్లేస్ నీటిలో మునిగి నష్టపోయి ఉంటే కనుక ఆ ఫోటోలను, ఆధార్, బ్యాంక్ అలాగే వివరాలతో కలిపి మీరు మీ సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇవ్వండి. అంటే మీకు ఏవైతే మునిగిపోయాయో, నష్టపోయి ఉన్నాయో వాటి ఫొటోస్ తీసుకోండి. అలాగే ఆధార్, బ్యాంక్ వివరాలు కలిపి తీసుకొని సచివాలయంలో ఇవ్వండి. సో వాళ్ళు మీ అప్లికేషన్ను రిజిస్టర్ చేస్తారు. ఇప్పటికే అప్లై చేసిన వారందరి పేర్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. త్వరలోనే ఈ డబ్బులు అయితే వారి ఖాతాల్లోకి జమ కానున్నాయి. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక రేషన్ కార్డు కలిగిన నేతన్నలకే ఈ పథకం వర్తిస్తుంది. సో రేషన్ కార్డు లేని వారికి ఇది వర్తించదు. ఇక రేషన్ కార్డులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ కూడా ఉంది. కొత్త రేషన్ కార్డులు తీసుకొని వారు త్వరగా తీసుకోవాలి, లేదంటే వచ్చే నెల నుంచి బియ్యం లభించకపోవచ్చని కొంతమంది డీలర్లు చెబుతున్నారు. కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ సచివాలయంలో ఉన్న విఆర్ వన్ని అంటే విఆర్ఓ ఉంటారు కదా, వాళ్ళని కలవండి. మీ రేషన్ కార్డ్ ఎక్కడ ఉందో వాళ్ళు చెప్తారనమాట. సో రేషన్ కార్డులో పేరు తప్పుగా ఉన్నా, ఎవరో తొలగించాలనుకున్నా కూడా, లేదు కొత్త సభ్యులను చేర్చాలన్నా కూడా ఇప్పుడు అందుకు అవకాశం కల్పించింది ప్రభుత్వం. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పినట్లుగా ఈసారి కరెక్షన్లు, స్పిల్ట్లు, డిలీష డిలీట్ ఆప్షన్లు ఉన్నాయి కదా, సో చేసుకోకపోతే తర్వాత మీకు అంటే ఇప్పుడు మీరు అవన్నీ చేసుకోకపోతే తర్వాత ఐదు సంవత్సరాల వరకు ఈ సైట్ అయితే మళ్ళీ ఓపెన్ కాదని తెలిపారు. సో కాబట్టి ఫ్రెండ్స్, మీరు రేషన్ కార్డులో అంటే రేషన్ కార్డు కలిగిన వారు ఎవరైనా ఇలాంటివన్నీ మిస్టేక్స్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి. సో నేతన్నలు లేదా తుఫాన్ బాధితులైతే ఈ గుడ్ న్యూస్ అయితే మీకోసమే. మీ సచివాలయాన్ని సంప్రదించి వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే ఇంకా చాలామందికి ఈ సమాచారం అయితే తెలియదు. సో వాళ్ళకి తెలిస్తే వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు, డబ్బులు అయితే పొందుతారు. సో ఇలాంటి మరిన్ని తాజా ప్రభుత్వ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.